అండి. నేనే కాదు, ప్రతి ఒక్క ఇంట్లో ఆడవాళ్ళు కూడా ఇదే ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు కదా. వాళ్ళ హస్బెండ్స్ పెట్టే గురకలు తట్టుకోలేక రాత్రంతా నిద్ర పట్టక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే ఆ గురకకి నేనైతే ఇప్పుడు ఒక మంచి సొల్యూషన్ అయితే చెప్తున్నాను. స్ట్రెస్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి గురక వస్తుంది అంటారు కదా, జస్ట్ ఈ స్ట్రిప్ ని మన ముక్కు మీద పెట్టేసుకుంటే చాలు, గురక అనేది అస్సలు రాదు. అలానే ఊపిరి కూడా చాలా చక్కగా అందుతుంది. ఎటువంటి ప్రాబ్లం లేకుండా హాయిగా నిద్రపోతారు. ఒక ప్యాక్ లోనే టెన్ స్ట్రిప్స్ అయితే ఉంటాయి. ఇది పెట్టుకోవడం వల్ల గురక
ఆడవాళ్ళనే కాదండి, హ్యాపీగా నిద్రపోయి మగవాళ్ళు కూడా, ఆడవాళ్ళు కూడా గురక పెట్టచ్చు. సో దానివల్ల మగవాళ్ళకి కూడా ఇబ్బందే. సో దీనివల్ల ఏమైనా ఇబ్బంది, స్నోరింగ్ అనేది తగ్గుతుందా అంటే ఇక్కడ ఏమైనా వాల్వ్స్ అని ఉంటాయి, ఎయిర్ వాల్వ్స్, ఇక్కడ నేసల్ వాల్వ్స్ అని ఉంటాయి. ఈ నేసల్ వాల్వ్స్ ఏమైనా కొలాప్స్ అయిపోయి ఇలా ఉన్నప్పుడు ఇది ఏమైనా యూజ్ అయితే కొంత ఊపిరి బాగా ఆడుతుంది. కానీ గురకకి చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయండి. ముక్కులో పాలిప్స్ వల్ల గురక రావచ్చు, అంగట్ లూజ్ అయిపోయినప్పుడు గురక రావచ్చు, టంగ్ పెద్దగా ఉన్నప్పుడు గురక రావచ్చు. సో ప్రతిదానికి గురకది ఇది ఒక్కటి ట్రీట్మెంటే అంటే కరెక్ట్ కాదండి. ఏమైనా కొంత కొంత కొంచెం గాలి బెటర్గా వెళ్తుంది, కానీ గురక టోటల్గా పోతుంది అంటే ఇది ఇంపాసిబుల్.